నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ బాబు. నిన్న ఆదివారం smita sabharwal ias ఆఫీసర్ చేసిన ట్వీట్ అనేది ప్రజెంట్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలను కాకుండా యావత్ దేశం మొత్తం కూడా ఒక చర్చనీయాంశమైంది. దీని మీద కొంతమంది నేతలందరూ కూడా స్పందిస్తున్నారు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దివ్యాంగురాలకే కదా ఫస్ట్ ఉద్యోగం ఇచ్చింది. సో ఇప్పుడు కూడా ఈ smita sabharwal ఎందుకు దివ్యాంగుల మీద అంత ప్రదర్శన చేస్తున్నారు, అంత విచ్చలవిడిగా మాట్లాడటానికి గల కారణం ఏంటి, ఆమె వెనక్కి తీసుకోవాలా వ్యాఖ్యలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏంటి పూర్తి డీటెయిల్స్ కూడా మనం చూసుకున్నట్లయితే సివిల్స్లో దివ్యాంగుల కోటా అవసరం అనేది ఇక్కడ కనిపిస్తోంది. అంటే సివిల్స్లో దివ్యాంగులకి అంటే దాదాపు కూడా 20 గంటలకు పైగా కష్టపడి పనిచేయాల్సిన సివిల్స్లో దివ్యాంగులు చేస్తారనేది కూడా ఏమో ప్రశ్నగా మారుతుంది. సో అసలు ఏంటి అనేది కూడా పూర్తిగా చూద్దాం. క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ శారీరక దృఢత్వం కావాలి. ఎప్పుడైతే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఈ రకమైన శారీరక దృఢత్వం అనేది ఖచ్చితంగా కావాలి. అటు పోలీస్ శాఖలో కానీ మిగిలిన అన్ని శాఖలు కూడా దాదాపు కూడా ఈ యొక్క శారీరక దృఢ సంకల్పం అనేది చూస్తారు. సో ఇదంతా కూడా ఐఏఎస్ ఐపీఎస్లో శారీరక దృఢత్వం అనేది ఖచ్చితంగా కావాలి. వైకల్యం ఉన్న వారికి పైలట్గా విమాన సంస్థలో నియమిస్తారా, మరెందుకు ఈ యొక్క సివిల్స్లో నియమిస్తున్నారు అంటూ కూడా ఒక ప్రశ్నగా ఏమా తలెత్తింది. నెక్స్ట్ సీనియర్ ఐఏఎస్ అధికారి smita sabharwal వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ రకమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. ఇంకా పూర్తిగా డీటెయిల్స్లోకి అయితే ఇక ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పోస్టులలో ఎంపిక దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా అని సీనియర్ ఐఏఎస్ అధికారి smita sabharwal ప్రశ్నించారు. ఆదివారం ఆమె తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఈ అంశాన్నిపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఇక సివిల్ సర్వీసులో ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఎక్కువ గంటలు పని చేయాల్సి ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ వంటి పోస్టులో దివ్యాంగుల కోట ఎందుకు అని ఆమె ప్రశ్నించడం అయితే జరిగింది. ఇక దాదాపు కూడా సివిల్ సర్వీసులో ఉద్యోగాలు ఎంపిక చేసే విషయంలో అనుసరిస్తున్న విధానాలపై కొంతకాలంగా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతున్నట్లు కూడా మనందరికీ తెలుసు. మొన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి ఆమె యొక్క ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి ఐఏఎస్ ఆఫీసర్గా కొనసాగి ట్రైనింగ్లో ఉండగానే ఏ విధంగా హల్చల్ చేశారో మనందరికీ కూడా తెలుసు. సో ఆల్రెడీ ఆమె దివ్యాంగురాలిగా పెట్టింది. తర్వాత ఇక ఆమె దాదాపు 3 లక్షలు 4 లక్షల ఆదాయం ఉన్నట్లు కూడా ఆమె ఫేక్ సర్టిఫికెట్లు పెట్టింది. తీరా చూస్తే కట్ చేస్తే వాళ్ళ ఫాదర్ వాళ్ళందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లే. ఆమె ట్రైనర్ కూడా ఉంటూ కూడా ఆ యొక్క హల్చల్ చేయటం వల్ల ఇదంతా కూడా బయటపడింది. సో ఇంకా ఇలాంటి విషయాలు బయటపడని విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఒకవేళ బయటపడితే ఇలాంటి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి వీళ్ళందరూ కూడా ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతున్నారు. సో అవన్నీ కూడా బయటికి తీస్తే ఏ విధంగా అందరూ కూడా బయటకు వస్తారనేది కూడా పూర్తిగా దేశం మొత్తం కూడా ఈ యొక్క అంశం అనేది పూర్తిగా చర్చనీయాంశమైంది. సో దాని గురించి కూడా ఏమో చెప్తున్నారు. సో ఐఏఎస్ వంటి పోస్టులో దివ్యాంగుల కోట ఎందుకని ఆమె ప్రశ్నించారు. ఇక సివిల్ సర్వీస్ ఉద్యోగాలు ఎంపిక చేసే విషయంలో కూడా వర్తిస్తున్న విధానాలపై కూడా కొంతకాలంగా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశం అవుతున్న మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా అంగవైకల్యం ఉందంటూ కూడా నకిలీ సర్టిఫికెట్లు సమర్పించి సివిల్ సర్వీస్లో ప్రవేశించారని పూజా కేత్కర్ అనే ఐఏఎస్ ట్రైనింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆదివారం smita sabharwal అనేది ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేయటం అని జరిగింది. ఇక ఎప్పుడైతే ఉద్యోగాలు ఎక్కువగా తీవ్ర స్థాయిలో పనిచేయాల్సి ఉంటుందని, ప్రజల కష్టాలను నేరుగా వినాల్సి ఉంటుందంటూ కూడా దీని మీద ఆమె యొక్క వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతోంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కూడా ఈ రకమైన వ్యాఖ్యల మీద చాలామంది నేతలందరూ కూడా స్పందిస్తున్నారు. సో ఏ విధంగా అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది కూడా రెడీగా ఈ విధంగా అయితే ఆమె అయితే చేయటం జరిగింది. సో ఇంకా మిగిలిన చూద్దాం. ఇక అవసరమైన సుబ్రహ్మణ్యం చెప్పారు. ఇక కొన్నిసార్లు కఠిన సమయంలో పనిచేయాల్సి ఉంటుందని తన ట్విట్టర్ పోస్ట్లో ప్రస్తావించారు. ఇక వైకల్యం ఉన్న వారిని గౌరవిస్తున్నానని, కానీ వైకల్యం ఉన్న వ్యక్తిని కూడా పైలట్ విమానయాన సంస్థలో కూడా నియమించుకుంటారా అంటూ కూడా ఒక ప్రశ్న అయితే చెప్తున్నారు. సో అంటే దాదాపు కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లోని ఇలాంటి వైకల్యం ఉన్న వాళ్ళనే మీరు చేర్చుకుంటున్నారు. ఇక పైలట్ ఆటోలో కూడా అంటే పైలట్ ఉన్న వాళ్ళు, అంగవైకల్యం ఉన్న వాళ్ళు పైలట్కి కరెక్ట్ కాదు కాబట్టి కూడా దాంట్లో కూడా నియమిస్తారంటూ కూడా ఏమైతే ఒక ప్రశ్నగా వెతుకుతున్నారు. సో అదేవిధంగా ఈ వ్యాఖ్యలపై కూడా ట్విట్టర్లో బయట పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగుతున్నాయి. ఇక దివ్యాంగ రిజర్వేషన్లపై కూడా స్మిత చేసిన వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని మాజీ సివిల్ సర్వీస్ అంటూ సివిల్స్ పోటీ పరీక్షలకు శిక్షార్హురాలు బాలాలత కూడా ఉదయం నుంచి కూడా ఆమె డిమాండ్ చేస్తున్నారు. సో ఆమె ముఖ్యంగా అడుగుతుందంట, ఎందుకు చేశారు, ఆమె ఎవరు చేయటానికి, ఆమెకి ఏ అర్హత ఉంది, అదేవిధంగా అలా చేయటానికి గల కారణాలేంటి, ఆమె వెనక ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా చూసుకున్నట్లయితే దివ్యాంగుల మీద ఆమె ఎందుకు ఇలాంటి ఫైట్ చేస్తున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్టేనా, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. సాక్షాత్తు CM Revanth Reddy already government వచ్చిన తర్వాత కూడా ఒక దివ్యాంగురాలనే కదా పిలిచి ఉద్యోగం ఇచ్చింది. సో ఎందుకు ఇలాంటి మీరు కూడా ఇలాంటి ఆటలు ప్రోత్సహిస్తారంటూ కూడా ఆమె ఈ రకమైన డిమాండ్స్ అయితే చేస్తారు. ఇక ప్రత్యేక చట్టం ద్వారా అమల్లోకి వచ్చిన ఈ కోటాపై ఉన్నత బాధ్యతలు ఉన్న ఒక అధికారి ఈ విధంగా వ్యాఖ్యానించడం సరికాదని ఆమె తీవ్రంగా ఖండిస్తున్నట్లు కూడా చెప్పారు. ఇలాంటి వ్యాఖ్యల కారణంగా దివ్యాంగుల పట్ల సమాజంలో చిన్నచూపు ఏర్పడే అవకాశం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక దివ్యాంగుల హక్కుల కోసం పోరాడుతున్న వసుంధర కొప్పుల, అదేవిధంగా నల్గొండ శ్రీనివాసులు, ఆడివయ్య, వెంకట తీవ్రంగా దీని నుంచి ఖండించారు. సభర్వాలు వెంటనే ఉద్యోగులందరికీ కూడా ఇలాంటి దివ్యాంగులందరికీ కూడా క్షమాపణలు చెప్పాలంటూ కూడా ఈ రకమైన బాలలత ఐఏఎస్ ఆఫీసర్ కోచ్ ఆమె ఈ రకంగా ఆమె అయితే డిమాండ్లు చేస్తూ ఉండటం చూస్తూ ఉన్నాం.